మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించిన వాటితో ఎక్కువనే మీ వద్దకు వచ్చిందను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని మమ్మల్ని మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. అదే ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలు మనందరం కలిసి హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కొరి రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనంలో ఒక మాట రాయబడింది. ఇది ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అన్నాడు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుడు మనకి ఒక మంచి మాట ఈ దినము మనతో చెప్తున్నాడు. ఇప్పుడే మీకు ఏమంటే ఇప్పుడంటే ఇంకా దీనిని మించితే సమయం లేదని అర్థం అనమాట. ఇప్పుడే మీకు అనుకూలమైన సమయము, మిక్కిలి ఏమండి అనుకూలమైన సమయం అంట. ఇదే రక్షణ దినం అంట. అనుకూల సమయము రక్షణ దినం అని చెప్తున్నాడు దేవుని పిల్లారు. అంటే భూమి మీదకి వచ్చి మనం వయసు వచ్చిన తర్వాత దేవుని పిల్లారా, అంటే ఒగొచ్చిన తర్వాత చాలామంది ఏంటంటే రక్షణని నిర్లక్ష్యం చేస్తారు దేవుని పిల్లారా. ఇప్పుడు కాదులే, మా పిల్లలు ఒప్పుకోలేదు, మా బంధువులు ఒప్పుకోలేదు, ఇప్పుడు ఇంకా సమయం కాదులే, ఇంకా కొద్ది రోజులు సమయం ఉందని చెప్తున్నాం. అంటే భూమి మీదకి వచ్చిన మన పరిస్థితి మనం ఇంతలో కనపడి మళ్ళీ అంతలో కనపడకుండా ఉండే స్థితి మనది. అందుకని దేవుడు చెప్తున్నాడు, ఇదిగో అనుకూలమైన సమయం ఇది.
ఇదే రక్షణ దినం కనుక ఈ దినం ఈ మాటలన్న మీరు ఎంతమంది అయితే రక్షణ లేకుండా నిర్లక్ష్యం చేస్తున్నారో మీరందరూ జ్ఞాపకం ఉంచుకొని భూమి మీద ఉన్న మనందరము కూడా యేసుక్రీస్తు నామములో బాప్తిసం తీసుకుంటేనే పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక మీరు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి రక్షణ పొందాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, ఇది అనుకూల సమయము, రక్షణ దినమని చెప్తున్నావు తండ్రి. నీ బిడ్డలోనైనా ఆలస్యం చేయక, తడువు చేయక తక్షణమే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి రక్షణ పొంది నీ బిడ్డలుగా స్వీకరించినైనా ఉండునట్లు వారికి నైనా ఎంతమంది అయితే ఆ రక్షణలో సిద్ధపడుతున్నారో వారు పరిశుద్ధాత్మ శక్తి పొంది అబ్బా తండ్రి అనే మొరపెట్టి ఆత్మను పొందినట్లు సహాయం అనుగ్రహించి రక్షణ పొందటానికి వాళ్ళకు అనుకూలము కలుగు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.